Hi hello welcome to post three sixty. నేను మీ murali rapalli. రాజ్యాంగం అందరికీ అన్ని హక్కులు ఇచ్చింది. ఎవరైతే సామాజికంగా వెనకబడ్డారో వారికి రిజర్వేషన్, ఆ రిజర్వేషన్స్తోనే బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడైపోయాడు. బడుగు బలహీన వర్గాల్ని ఆదుకునే వ్యక్తిగా ప్రపంచ దేశాలన్నీ కీర్తించబడుతూ ఉన్నాడు. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చింది కేవలం వారి కులానికి. వాళ్ళు వెనకబడిన వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు అది ఏం జరుగుతుంది అని మనం ఆలోచిస్తే ఒక్కసారి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ అనేవి చాలా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నవి. ఎందుకు అంటే సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పునే తప్పు, దుర్మార్గం అని మాట్లాడినటువంటి వ్యక్తి, అది కూడా పబ్లిక్ డయాస్లో అందరి ముందు ఈ విషయాన్ని వెల్లడించిన వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఆయన మాట్లాడిన మాటలు ఏంటో అనేది చెప్పే ముందు ఆయన పేరు మీకు చెప్తున్నాను. kolikapudi srinivasarao ఎమ్మెల్యే. ఈయన ఒక వేదిక పైన మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారికి జరిగినటువంటి మేలు ఏదైనా ఉందంటే అది రిజర్వేషన్ సిస్టమే. ఆ రిజర్వేషన్ సిస్టమ్ కేవలం కులాలకి ఇచ్చింది. కానీ సుప్రీం కోర్టు అనేది ఆ కులాలకి ఇచ్చిన రిజర్వేషన్ని మతాలకు ఆపాదించి తప్పుడు జడ్జిమెంట్స్ ఇస్తుంది, తప్పుగా ప్రవర్తిస్తుంది అంటూ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు చాలా చాలా బలమైన పదాలు కూడా వాడటం జరిగింది. అవి ఎంతంటే అన్యాయం, సుప్రీం కోర్టు చేస్తుంది అన్యాయం, సుప్రీం కోర్టు చేస్తుంది దుర్మార్గం, సుప్రీం కోర్టు చేస్తుంది మోసం అంటూ ఆ జడ్జిమెంట్నే క్లియర్గా మాట్లాడటం జరిగింది. సో ఒక ఒక విధంగా ఆలోచిస్తే ఈ చర్చ అనేది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. సామాజికంగా వెనుకబడిన వారు వారికి ఇచ్చిన దాన్ని మార్చడానికి మీరెవరు? రాజ్యాంగానికి అందరూ లోబడే ఉండాలి. ఒకటి కోర్టులైనా, ప్రతినిధులైనా, ప్రజలైనా, ఎవరైనా ఇండియన్ రా ఇండియన్ కాన్స్టిట్యూషన్కి లోబడే ఉండాలి. అది దాటి ఈ తీర్పులు అనేది రావటం జరుగుతుంది. కులాలకి ఇచ్చిన తీర్పుల్ని మతాలకు ఆపాదించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అంటూ ఆయన అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మనం ఆలోచిస్తే చాలా చాలా ట్రిక్కీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కులాలకి రిజర్వేషన్ ఉంది, సో అండ్ సో వాళ్ళు వెనకబడ్డారు, అంటరానితనంతో మగ్గారు, వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా హింసకు గురయ్యారు, కొన్ని దశాబ్దాలుగా వారు అణగారిన వర్గాల్లో ఉన్నారు. వారికి పైకి రావడం కోసం కల్పించిందే ఈ ఏదైతే రిజర్వేషన్ సిస్టమ్ ఉందో అది. అది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఎవరైనా ఏ కులం వారైనా వారు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవ్వగానే మీ కులంతో పాటు మతం కూడా మారిపోతుంది. మీరు క్రిస్టియన్స్ అయిపోతున్నారు. క్రిస్టియన్స్ అయిపోతే మతాన్ని మార్చుకుంటున్నాం, బట్ నీ కులం మారదు కదా. బట్ ఇక్కడ ఏం చేస్తున్నారు, నువ్వు బీసీ బీనా, బీసీ డీనా, బీసీ సీనోకి మార్చేస్తున్నారు. అంటే నువ్వు ఎప్పుడైతే క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యావో అప్పుడు నీకున్నటువంటి రిజర్వేషన్ సిస్టమ్ని తీసేస్తున్నారు. అంటే ఒక రకంగా కులాలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ సిస్టమ్ని మతాలకు తీసుకెళ్ళి నువ్వు మతం మారావు కాబట్టి నీకు రిజర్వేషన్ ఇవ్వనంటూ చెప్పడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి చర్చ. దీన్ని చాలామంది వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ ఇంత బహిరంగంగా ఒక స్టేజ్ పైన నిలబడి సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ కొలికపూడి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరావు గారు డైరెక్ట్గా అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయారా సుప్రీం కోర్టు తీర్పుతోటి? ఒకవేళ ఇది ఎంతవరకు తీసుకెళ్లాలని చూస్తున్నారని ఆలోచిస్తే అది ఎక్కడి వరకు వెళ్తుందో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే కోర్టులకు అందరూ లోబడే ఉండాలి, కానీ కోర్టులు అనేవి రాజ్యాంగానికి లోబడే జడ్జిమెంట్ ఇవ్వాలి. ఒకవేళ నిజంగా మీరు కులానికి కాకుండా మతానికి రిజర్వేషన్ ఇచ్చినట్లయితే చాలామంది అగ్రకులాల వారు క్రిస్టియానిటీలోకి వస్తారు, వాళ్ళకి మళ్ళీ కులం మారదు. ఇది రీసెంట్గా ఒక పెద్ద మనిషి నాకు చెప్పాడు. అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ కాకుండా ఓసీ ఇంకా అంతకన్నా అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకుంటే వాళ్ళకైతే బీసీబీకి రారు, కానీ వాళ్ళు ఓసీలోనే కంటిన్యూ అవుతారు. బట్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ నుంచి ఇలా మత మార్పిడి అవుతారో వాళ్ళు మాత్రం వాళ్ళకి మాత్రమే ప్రత్యేకమైన చట్టం వస్తుందంట. ఇందుట్లోనే పెద్ద లొసుగుందనేసి అందరికీ తెలుసు. బట్ రాబోయే రోజుల్లో దీన్ని ఎవరైనా ఎలా ప్రశ్నిస్తారు? నిజంగానే దీనిపైన దళితులకి ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం జరుగుతుందన్న వాయిస్ గట్టిగా ఎవరు వినిపిస్తారు అంటే ఇప్పటివరకు నో ఆన్సర్, నో రిప్లైస్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కోర్టులకు భయపడిపోతున్నారు, అందరికీ భయపడిపోతున్నారు. ఇది జరుగుతుంది అన్యాయం అని ప్రశ్నించడానికి ఇప్పుడు కూడా ఒక్కరు కూడా గొంతుకైతే లేదు. మీరేమంటారు దీనిపైన? నిజంగానే దాదాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ అనే ఒక హక్కుని ఈ సుప్రీం కోర్టులు నిర్వీర్యం చేస్తూ ఉన్నాయా? ఎవరైతే నిమ్న జాతుల వాళ్ళు ఉన్నారో వాళ్ళు క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయితే బీసీబీలో బీసీసీలో మార్చేటప్పుడు అగ్రకులాల వారు క్రిస్టియానిటీలోకి వస్తే మాత్రం వాళ్ళ జాతి ఎందుకు మారట్లేదు, వాళ్ళ మతం ఎందుకు మారట్లేదు, ఎందుకు రిజర్వేషన్ సిస్టమ్ ఇలాగపోతుంది, ఎందుకు వాళ్ళకి రిజర్వేషన్ సిస్టమ్ రావటం లేదు? ఇది నిజంగా అన్ఫేర్ అని నాకు కూడా అనిపిస్తుంది. మీరేమంటారో ఒకసారి ఆలోచించండి. కొలికపూడి శ్రీనివాస్ గారు మాట్లాడిన మాటలు ఎంతవరకు సమంజస యోగ్యమైనవో కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఇప్పుడు నేను చెప్పాలనుకున్నా, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇంత వేదికలెక్కి ఇంత నీతిగా ఇంత మాట్లాడుతున్నారు. ఆయన కాన్స్టిట్యున్సీ తిరువూరులో రోడ్లు ఒక్కటి కూడా సరిగా లేవనేసి కంప్లైంట్స్, నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తున్నాయి. Not only రోడ్లు, స్ట్రీట్ లైట్స్ కానీ వాళ్ళకి మినిమం నీడ్స్ కూడా ప్రజలకు సరిగా అందించలేని కొలికపూడి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇప్పుడు రాజ్యాంగబద్ధమైనటువంటి క్వశ్చన్ లేపి లేపి ఏదైతే సుప్రీం కోర్టు ఉందో ఆ సుప్రీం కోర్టు తీర్పు కూడా సవాల్ చేసే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. చాలామంది చెప్తుందంటే ఫస్ట్ ఊర్లలో రోడ్లు సరిగా బాసు, ఆ తర్వాత నువ్వు దేశాన్ని ఉద్ధరిద్దుకొని ఇటువంటి మాటలు మాట్లాడుకుని అని కూడా అంటూ ఉన్నారు. చూద్దాం, ఇందుట్లో ఆయన కాన్స్టిట్యున్సీకి మంచి చేస్తే తనకే మంచి జరుగుతుంది. పోనీ ఇది చేస్తే దీనిపైన ఆయన గట్టిగా పోరాడతాడా, లేదంటే ఆవేశంలో ఏదో మాట్లాడానని చెప్పేసి తప్పించుకుంటాడో చూడాల్సింది. Thank you for watching this video. I'm Murali signing off. Thank you so much.